హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, పండక్కైతే అందరం ఫ్యామిలీతో ఊరికైతే పోయినాం కదా. ఇంకా ఊరికి వెళ్ళినాం కదా, పొలాలన్నీ ఒకసారి చూసొద్దామని అయితే అందరం కలిసి బయలుదేరిపోయినాం. సాయంకాలం పూట అందరం అయితే బయలుదేరిపోయినాం. కానీ ఇంకా మేము వెళ్తుంటే మాకు అసలు అయితే పొలాల దారి కూడా తెలవట్లేదు. ఇంకా మేము వెళ్ళడానికి 3-4 రోజుల ముందు నుంచి అయితే ఫుల్ వర్షాలని చెప్పిన కదా, ఆ వర్షాలకి మొత్తము పొలాలన్నీ మొత్తం బురద అయిపోయినాయి అన్నమాట. ఇంకా మా పొలానికైతే అసలే దారి లేదు. మామూలుగా బైకులు, ఎడ్ల బండ్లు తప్ప పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళేలాగైతే దారి లేదు. కాబట్టి మేమేదో ఎంతో అడవిలోకి పోయినట్టయితే ఫీలింగ్స్ అయితే వచ్చినాయి మాకు. మా పొలానికి వెళ్తేనే చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా చిన్న తొవ్వలాగా కూడా లేదనమాట. మామూలుగా ఎడ్ల బండ్లకి కాలినడకన మాత్రమే దారి అయితే ఉంటదన్నమాట మా చేనుకి. ఇంకా వెళ్తున్నప్పుడు మాకైతే చాలా మంచి మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చినాయి. నా పెళ్ళయి అయితే 18 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. కానీ ఇప్పటి వరకు మా పొలాలు ఎక్కడున్నాయనే విషయం కూడా నాకు తెలియదన్నమాట. ఇంకా అన్నీ మా అత్తమ్మనే చూసుకుంటుండే ఊర్లో ఉన్నప్పుడు. మా పొలాలు కూడా మేమైతే వ్యవసాయం చెయ్యము, కౌలుకైతే ఇచ్చేస్తామన్నమాట వేరే వాళ్ళకి. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి కౌలుకి అయితే ఇచ్చేస్తాము. కాబట్టి మొత్తం వాళ్ళే చూసుకుంటారనమాట. వాళ్ళే చూసుకుంటారు కాబట్టి మనం పొలానికి వెళ్ళాల్సిన అవసరం కూడా రాలేదు ఇప్పటి వరకు. చాలా రోజులు అవుతుంది కదా, ఒక్కసారి అయితే చూసొద్దాము. ఇంకా పిల్లలతో కలిసి అందరం అయితే వెళ్ళినాం కాబట్టి పిల్లలకి కూడా అట్లా అట్లా విలేజ్లో ఎట్లా ఉంటుంది ఏంటనేది చూపిద్దామని చెప్పేసి అయితే పిల్లలందరినీ తీసుకొని అయితే పొలానికి పోయినాము. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే చూడండి ఎంత బురద. ఇదే మేము వర్షం పడ్డప్పుడు వస్తే ఇంకా ఘోరంగా ఉండేది. కానీ 2-3 రోజులు అయిందనమాట వర్షాలు ఆగిపోయి కొంచెం ఒరుపు వచ్చింది కాబట్టి ఈ గట్లు అనేవి కొంచెం ఎండిపోయినట్టయితే అయినాయి. కాబట్టి మేమైతే నడుచుకుంటూ అయితే వెళ్ళగలిగినాము. దారి ఇది ఎడ్ల బండికి మనుషులకు తప్ప వేరే వెహికల్స్కి అయితే ఇక్కడ లేదనమాట. ఇంకా వెళ్తున్నాం కదా, అసలు మా పొలాల దారి కూడా మాకు తెలియట్లేదు. మా ఆయన వాళ్ళు కూడా పొలానికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది కాబట్టి అసలు వాళ్ళు దారి అయితే మర్చిపోయిండ్రు. వెళ్తూ వెళ్తూ పొలాలలో పని చేసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళనైతే కనుక్కుంటూ అయితే వెళ్తున్నాము. ఇది నవ్వాలనో ఏడవాలనో అర్థం కాని విషయం అనమాట. ఎందుకంటే మన పొలాలు చూడ్డానికి మనము వేరే వాళ్ళని అడుక్కుంటూ వెళ్ళడం అనమాట. ఊరెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వెళ్ళొద్దామంటే అసలు టైమే ఉండేది కాదు. వెళ్ళడము, ఏ పండగో పబ్బమో ఉంటే 2 రోజులు ఉండడము, ఆ పని చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోవడము, అంతే తప్ప వెళ్ళాలి చూడాలి అని ఇప్పటివరకు అయితే ఆలోచన రాలేదు. మేము కౌలుకి ఇచ్చే వాళ్ళైతే సేఫ్గా మంచిగా చూసుకుంటున్నారు కాబట్టి నమ్మకంతో అయితే పొలాల వరకు అయితే ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు. కానీ మేము వెళ్తుంటే మాత్రం చిన్న చిన్న పిల్ల కాలువలు దాటుకుంటూ పడిపోతామేమో భయంతో అయితే వెళ్ళినాం అనమాట. ఎందుకంటే దాటుకుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి అనమాట. ఒక దగ్గర అయితే పడిపోతామేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా ఎట్టకేలకు అయితే ఈ అడవిలో ప్రయాణం చేస్తున్నట్టే అనిపించింది మాకైతే. ఎందుకంటే ఇక్కడ ఏ పొలాలు చూసినా కూడా మొత్తం బీడుబారినట్టు అయితే ఉన్నాయి. ఎందుకంటే దారి సరిగ్గా లేదు కాబట్టి అందరి పరిస్థితి ఇదే అనమాట. చాలామంది రోజు పొలాల దగ్గర వెళ్ళి మస్తు పని అయితే చేసి వస్తారు. ఇంకా మాకైతే ఆ పని చేయడానికి కూడా చేత కాదు. ఇంకా ఉన్న పని చేసుకుంటూ అయితే లైఫ్ అయితే లీడ్ చేస్తున్నాము ఎట్లనో అట్లాగనే. విలేజ్లో ఉన్నంత మంచి ఎక్స్పీరియన్స్ అయితే సిటీలో అయితే ఉండదబ్బా. నిజంగా చెప్పాలంటే చాలా బాగుంటుంది. నేచర్ అనేది విలేజ్లో అయితే చాలా బాగుంటుంది. ఇంకా వర్షం పడ్డది కదా, మొత్తము వాటరే ఉన్నాయన్నమాట చేన్లలో అయితే. ఎక్కడ విలేజ్లో చూసినా కానీ ఎక్కువ పత్తులే వేస్తున్నారు కానీ వేరే పంటలు అయితే వేయట్లేదు. ఎందుకంటే ఒకరు ఏదైనా పప్పు దినుసుల పంట వేసిరనుకో అందరూ వాళ్ళ చేను పైనే పడతారు. అందుకని చెప్పేసి ఎవ్వరు వేయట్లేదు. మేము చిన్నప్పుడు అయితే పెసర్లు, కందులు, మినుములు, పల్లికాయ, శనగకాయ ఇట్లా రకరకాల పంటలు అయితే వేస్తుర్రి. ఇంకా మేము సాయంత్రం అవ్వగానే అట్లా పొలానికి వెళ్ళేసి అన్ని రకాల పప్పు దినుసు పంటలు అయితే మనం కళ్ళతో అయితే చూసినాము. వాటినైతే పొలంలో నుంచి తెంపుకొని ఎట్లా తినేవాళ్ళం అయితే పాత రోజులు గుర్తొస్తే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఇప్పుడు నేను పొలానికి వెళ్తే మాత్రం కొంచెం బాధగానే అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చూసినా బీడుబారిన భూములు, అందరూ సిటీలలో సెటిల్ అయిపోతున్నారు కదా. ఊర్లలో కౌలుకు తీసుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట కౌలుకు తీసుకోవడానికి కూడా. కాబట్టి చాలామంది కౌలుకి కూడా పెట్టుకోవట్లేదు. ఈ వర్షాలు, అతివృష్టి, అనావృష్టి అంటూ అనేక రకాలుగా అయితే వస్తున్నాయి కాబట్టి పంటలు అయితే పండియడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇంకా మేము వెళ్తుంటే మాకైతే మధ్యలో ఒక పొలం అయితే దున్నుకుంటూ అయితే కనిపించింది అనమాట. ఇక్కడ ఇంకా ఏ పంట వేసినట్టు లేరు, లేదా వేరే పంటలు ఏదైనా వేద్దాం అనుకుంటున్నారో. ఆ పొలంలో అయితే నాగలి పైన మా చిన్నోడిని అయితే కొద్దిసేపు అయితే కూర్చోబెట్టుకొని కొంచెం సేపు ఆ ఖాళీ పొలంలో అందరం అయితే రిలాక్స్ అయినాం అనమాట. ఇంకా కొద్దిసేపు అక్కడ రిలాక్స్ అయ్యి ఇంకా మళ్ళీ మా ప్రయాణం అయితే కొనసాగించినాం. వెళ్తూ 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 ఉంటే మళ్ళీ ముళ్ళ దారి, గడ్డి దారి, అసలు మనము నడవడానికి కూడా రాకుండా అయితే దారులు అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. కొంచెం సేపు రిలాక్స్గా అయితే నడిచినాం. ఇంకా తర్వాత మా వదిన చెప్పు అయితే తెగిపోయిందనమాట. ఆ గడ్డి తొవ్వలో బురద తొవ్వలో నడిచి నడిచి చెప్పులు అయితే తెగిపోయినాయి. మా అక్క చెప్పులు తెగిపోయినాయి, అట్లనే మా వదిన చెప్పులు కూడా తెగిపోయినాయి. ఇంకా చెప్పులు ఉన్న వాళ్ళకే నడవడానికి చాలా ఘోరమైన పరిస్థితి వచ్చింది. కానీ వాళ్ళు పాపము ఇక్కడ నుంచి ఇంకా చాలా దూరం ఉంది మా పొలం, అక్కడి వరకు చెప్పులు లేకుండానే నడిచిండ్రు.
చెప్పులు లేకుండా నడుస్తుంటే కింద మొత్తం వర్షం వచ్చేసి ఆ బురద అనేది ఎండిపోయినట్టు అయింది కదా. ఆ ఎండిపోయింది మొత్తం పాదాలకైతే ఇట్లా కుచ్చుకుంటుంది అనమాట. కంకర రాళ్ళలో నడిస్తే ఎట్లా గుచ్చుకుంటుందో ఆ విధంగా అయితే గుచ్చుకుంటుంది.
ఏ చెప్పులు లేకుండా నడవడం మాకేం కొత్త కాదని చెప్పేసి అయితే మా వదిన అంటుంది. కానీ మా అక్క వాళ్ళకు మాకైతే అలవాటు లేదు కదా. మా వదిన పొలం పనికైతే అప్పుడప్పుడు వెళ్ళేది కాబట్టి ఇలాంటి ఎక్స్పీరియన్స్లు కూడా చేసింది కాబట్టి ఆమె అయితే ధైర్యంగా నడవగలుగుతుంది. కానీ ఇంకా మేమైతే నడవలేకపోతున్నాము. ఈ చెప్పుల బాధ ఒకటంటే ఈ మట్టి మొత్తం ఎండిపోయినట్టు అయి కుచ్చుకోబోతుంటే అదొక బాధ అవుతుందన్నమాట. ఇంకా ఎట్లయినా సరే ఖచ్చితంగా పొలానికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి ఇంకొకరు మధ్యలో కలిస్తే వాళ్ళకు కూడా అడ్రస్ అయితే అడుగుతుర్రు. ఇంకా వాళ్ళు ఏం చెప్తుర్రు అంటే ఇట్లా కొబ్బరి చెట్టు దారి అయితే చెప్తుర్రు అనమాట. ఇక ఆడొక చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కాడికించి 2-3 పొలాలు దాటితే మీ పొలమే అని చెప్పిండ్రు. కానీ 2-3 పొలాలు దాటుడు కాదు, ఎంత దూరం పోయినా కానీ మా చేన్లు అయితే రాకొచ్చినాయి. నడిచి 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 కాళ్ళ నొప్పులు అయితే వస్తున్నాయి. రేపు పొద్దుగాలైతే దసరా పండుగ ఉంది. ఇట్లా నడిచి నడిచిపోయి అందరం కాళ్ళ నొప్పులతో అడ్డం పడ్డం అనుకో, రేపు పొద్దుగాల పండుగ పరిస్థితి ఏందని అయితే ఆలోచన స్టార్ట్ అయింది. ఇక మా ఆయననేమో బలవంతంగా ఎవ్వరం రామంటుంటే కూడా అందరినీ బలవంతంగా తయారు చేసింది నువ్వే, ఖచ్చితంగా ఎవ్వరు అన్నా కానీ అందరి పని నువ్వే చేయాలని చెప్పేసి అయితే మా ఆయన అయితే టార్గెట్ పెడుతుండ్రు.
ఇంకా వెళ్తూ వెళ్తూ ఉంటే మాకైతే పొలాల పైన ఒరాలు ఉంటాయి కదా, ఆ ఒరం మీద అయితే ఒక చిన్న కీటకం లాంటిది అయితే కనిపించింది. అది నత్త అంటారు కదా, చిన్నప్పుడైతే చాలా చూసినాము. మీకు కూడా చూపిద్దామని అయితే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించిన. ఇంకా మళ్ళీ నడుస్తూ నడుస్తూ పోతుంటే ఆ పొలాలలో పత్తి అయితే ఒక్కొక్కటి అక్కడక్కడ కాయలైతే విచ్చుకున్నాయి. ఆ కాయల్లో నుంచి పత్తినైతే మా వదిన తెంపుతుంది, కొంచెం అంత తెంపుకుందనమాట. ఇంకా కొంచెం తెంపుకున్న తర్వాత మళ్ళీ అయితే నడక సాగించినాము. ఎక్కడ చూడు మీకైతే గడ్డి పొదలు తప్ప సాఫ్ తొవ్వ ఎక్కడ కూడా కనిపించదన్నమాట. ఇంకా నడిచి నడిచి కాళ్ళ నొప్పులు వచ్చేసే కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నా నేనైతే. ఎందుకంటే ఎక్కువ దూరం అయితే నడవలేను, మరీ నాకైతే అస్సలు వీక్నెస్ అనమాట, ఓపిక లేక మళ్ళీ కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ప్రయాణం అయితే కొనసాగించినాము. ఎంత దూరం పోతున్నా పోతూనే ఉన్నాం కానీ పొలాలు అనేవి మాత్రం కనిపిస్తలేవు. ఎక్కడ చూసినా అన్ని చేన్లు ఒకలాగానే ఉంటాయి కదా, కాబట్టి ఇది మా చేనేమో ఇది మా చేనేమో అనుకుంటూనే పోతున్నాం కానీ మా చేను మాకైతే దొరకట్లేదు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత మా పక్క వాళ్ళైతే ఉంటారు కదా, మా పక్క పొలాల వాళ్ళు, వాళ్ళకి అడిగితే ఇక్కడెక్కడుందమ్మా మీ చేను, ఇంకా దూరం పోవాలి అని అయితే వాళ్ళు చెప్పిండ్రు. ఇంకా చెప్పిన తర్వాత దారి కూడా చెప్తుర్రు, మీరు ఇక్కడ నుంచి ఎందుకు వచ్చిండ్రు, ఈ దారిలో మొత్తం వర్షం పడితే నడవడానికి కూడా రాదు కదా, ఇంకా ఈ పక్క నుంచి అయితే రండి అని చెప్పేసి అయితే మాకు సజెషన్ అయితే ఇచ్చిర్రనమాట. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి వెళ్ళేటప్పుడు అయితే తెలిసిన దారిలో అయితే వెళ్ళినాము. ఆ దారి అయితే ఇప్పుడు యూజ్ అవ్వట్లేదంట.
కాబట్టి అక్కడికెళ్ళిన తర్వాత వాళ్ళైతే సలహా ఇచ్చిండ్రు కదా! వచ్చేటప్పుడైతే ఆ దారిలో వత్తమనైతే ఫిక్స్ అయ్యి ఇప్పుడు వెళ్ళేటప్పుడైతే వెళ్ళినామనమాట. ఇంకా ఎట్టకేలకు వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ ఉంటే మా చేనైతే వచ్చేసింది. ఇదే అనుకోని చెప్పేసి ఇక్కడ ఆగినామనమాట. ఆగిన తర్వాత మా చేనుకి సంబంధించిన గుర్తులైతే ఎక్కడ కూడా దొరకలేవనమాట. ఇంకా కొంచెం దూరం అయితే పోయిన తర్వాత మా చేనొచ్చింది అనుకున్నాం. ఆ చేనులోకెళ్ళి ఇదే మా చేను అనుకున్నా, ఇది కూడా మా చేను కాదంట. ఇంకా ఎన్ని చేన్లు దాటాలనో, ఎంత దూరం వెళ్ళాలనో విసుగొచ్చేస్తుంది మాకైతే నడవలేక. నడిసి నడిసి ఇక ఎట్టకేలకు మా చేనులకైతే పోయినామనమాట. ఇంకా మా చేనుకి అయితే ఈ స్తంభాల గుర్తులతోని మా చేను అయితే గుర్తుపట్టినాం. మా చేను చుట్టూ ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే స్తంభాలు అనేది ఉంటదన్నమాట. ఇదే మాకు గుర్తు అన్నమాట. ఇంకా కాబట్టి స్తంభాలను చూసుకొని ఇంకా మా చేను అని ఫిక్స్ అయ్యి పక్క చేను వాళ్ళకు కూడా అడిగితే ఇదే మీ చేను అని చెప్పిరనమాట. ఇంకా మా చేనులోకి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు అయితే రిలాక్స్ అయితే అయినాము. అందరం కలిసి కొద్దిసేపు అయితే అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా విలేజ్లో అయితే చాలా హ్యాపీగా గడిపినాము ఈసారి 10 డేస్ అయితే. ఇంకా ఒకటే ఫీలింగ్ అనమాట. మా అత్తమ్మ ఇన్ని రోజులు పొలాలు అయితే చూసుకుంది, ఇప్పుడు అత్తమ్మ లేకుండా పొలానికైతే వెళ్ళేసి వచ్చినాం అనమాట. అదొక్కటే బాధ అనిపించింది. ఇంకా పిల్లలకి కూడా విలేజ్లో పంటలు ఎట్లా ఉంటాయి ఏంటి అనేది అయితే అలా తీసుకెళ్ళి అంతా చూపించడం అయితే జరిగిందనమాట. మా పొలాలకి ఆపోజిట్గా చెరువు అయితే ఉంటదన్నమాట. ఇంకా చెరువు అయితే చూడ్డానికి ఎంత బాగా అనిపించిందో, అలా వీడియో అయితే తీసుకుంటే వ్యూ అయితే చాలా బాగుంది. విలేజ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్లు చాలా మంది చాలా రకాలుగానే చేస్తారు. ఇంకా మనం సిటీలో ఉంటాం కాబట్టి ఇలాంటి ఎక్స్పీరియన్స్లు మనకైతే ఉండవు. కాబట్టి అలా వెళ్ళినప్పుడైనా సరదాగా పొలానికైతే వెళ్ళేసి రండి అనమాట. పొలంలో మట్టి వాసన అనేది ఎంత బాగుంటుందో తెలుసా, మనకి మట్టి వాసన కూడా తెలియదు. ఇంకా నేనైతే సరదాగా అయితే పొలానికైతే పోయేసి వచ్చినాము. చాలామంది పొలానికి వెళ్ళి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు కదా. ఇక మేము కూడా అంతే అనమాట. ఈసారి అయితే పొలానికి వెళ్ళి మస్తు బాగా ఎక్స్పీరియన్స్ అయితే తెచ్చుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా పొలాలన్నీ చూసుకునేసరికి అయితే 6:30 అయిపోయింది. ఇంకా చీకటి అవుతుందని చెప్పేసి పొలం నుంచి అయితే బయలుదేరిపోయినాము. మేము 18 సంవత్సరాల తర్వాత పొలానికి వెళ్ళి మా పొలాలు అయితే చూసుకోవడం జరిగింది. చాలా మంది విలేజ్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. మేము కూడా నడుస్తూనే మస్తు ఎంజాయ్ ఎక్స్పీరియన్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
దయచేసి అందరికీ చెప్తున్నా, అప్పుడప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు మీ పొలాల దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసుకొని రండి. లేదంటే మాలాగే మన పొలాలు మనం వేరే వాళ్ళకి అడ్రస్ కనుక్కొని మరీ వెళ్ళాల్సి వస్తది.
ఇంటికి వచ్చేసరికి చీకటి అయిపోయింది కదా. పొలాలలో నుంచి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కున్న తర్వాత అయితే అందరం కలిసి ఇంట్లోకి వెళ్ళినాం.